హాయ్ అండి, ఈరోజు నేనైతే మా పిల్లలకి ఇష్టమని మిల్లి మేకర్ల పకోడీ అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సినవి అండి ఇవ్వండి. మిల్లి మేకర్లు, శనగపిండి, బియ్యం పిండి, కార్న్ఫ్లవర్ పౌడర్ అండి ఇది, ధనియాల పొడి, కారం, సాల్టు, నూనె, కరివేపాకు. మిల్లి మేకర్ల పకోడీకి నేనైతే ముందుగా అయితే వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటున్నాను. మిల్లి మేకర్లు వేయడానికి మనం వేడి నీళ్ళలో వేసుకోకుండా వండుకోకూడదండి. మిల్లి మేకర్లు అనేవి బాగోవు. నీళ్ళు కొంచెం గోరెచ్చగా కాక అందులో మిల్లి మేకర్లు వేసి మనం గట్టిగా పిండుకొని కూరలు అయినా అలాగే చేసుకోవాలి, పకోడీ కానీ అలాగే చేసుకోవాలి. ముందుగా నేను మిల్లి మేకర్లు అయితే వేసుకోవడానికి వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. మనం వేడి నీళ్ళు అయితే మనం వేసుకోవాలి మిల్లి మేకర్లో. మనం పకోడీ వేసుకోవడానికైనా కూర వండుకోవడానికైనా ముందుగా మనం వేడి నీళ్ళు వేసుకుని అవి దేవుకొని గట్టిగా పిండుకొని మనం వండుకోవాలి. అప్పుడు మనకి మిల్లి మేకర్లు అనేది బాగుంటాయి. డైరెక్ట్గా అయితే వండుకోకూడదు, ఎప్పుడైనా బాగోదు. నీళ్ళు అయితే కాగిపోయి నేను దించేసుకుని గిన్నెలు అయితే పోసేసుకుంటున్నాను. మనకి మిల్లి మేకర్లు అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనం మనకి ఏడు నీళ్ళు అయ్యి కానీ ఇలాగైతే ఉబ్బిపోతాయి. ఇది ఇలాగైతే ఉబ్బిపోతాయి. నీళ్ళు అయితే పీల్చేసుకుంటాయి మిల్లి మేకర్లో. మనం గట్టిగా అయితే ఇలా పిండేసుకోవాలి. మిల్లి మేకర్లు అనేది మనకి వాటర్ అనేది ఉండకూడదు. గట్టిగా అయితే పిండేసుకోవాలి మనం. మిల్లి మేకర్లు నేనైతే వేడి నీళ్ళలో వేసుకుని శుభ్రంగా అయితే పిండుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేనైతే పకోడీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. శనగపిండి అయితే వేసుకుంటున్నాను.
బియ్యం పిండి అయితే తీసుకున్నానండి నేను. మన బియ్యం పిండి వేయడం వల్ల ఈ మనకి మిల్లి మేకర్ల పకోడీ కరకరలాడుతూ వస్తాయి, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటుంది. కార్న్ఫ్లవర్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఇవన్నీ నేనైతే బాగా కలుపుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కారం కూడా వేసుకుంటున్నాను. ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. నేను ధనియాల పొడి అయితే ఇంట్లోనే నేను తయారు చేసుకుని పెట్టుకున్నాను. మన సొంతంగా తయారు చేసుకుని మనం వాడుకుంటే మనకి కూరలు కూడా పకోడీ అనేది బాగా రుచిగా వస్తాయి మనకి. ఇప్పుడు నేను నీళ్ళు పోసుకుని కలుపుకుంటాను. కొంచెం కొంచెమే పోసుకుని మనం కలుపుకోవాలి. మరీ ఎక్కువైనా మనకి పకోడీ అనేది గట్టిగానే కలుపుకోవాలి మనము. బాగా జోరైపోయినా మనకు పకోడీ అనేది రాదు. చూసుకుంటూ కలుపుకోవాలి మనం. నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుని మనం ఇలా గట్టిగా అనేది కలుపుకోవాలి. మనకు పకోడీ అనేది వస్తుంది. బాగా జోరైపోయినా మనకు పకోడీ రాదు, ఉడకదు. సరి సమానంగా మనం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే పది నిమిషాలు అయితే పక్కన అయితే పెట్టేసుకుంటాను.
నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు నేను పకోడీ వేసుకోవడానికి అయితే నూనె అయితే పెట్టుకున్నాను. మనము నూనె అనేది ఎక్కువైతే వేసుకోవాలి, అప్పుడు మన పకోడీ అనేది ఎరగకుండా బాగా వస్తాయి, కరకరలాడుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి. నూనె అనేది మనం ఎక్కువనే వేసుకోవాలి మన పకోడీకి. నూనె అయితే కాగిపోయిందండి. ఇప్పుడు నేను పకోడీ అయితే వేసుకుంటున్నాను. పది నిమిషాల తర్వాత ఇవి కూడా మనకు మిల్లి మేకర్లు అనేది ఇలా గుబ్బుతాయి. ఇప్పుడు నేను పకోడీ అయితే వేసుకుంటున్నాను. మిల్లి మేకర్లు అయితే నూనెలో వేయగానే భలే గుబ్బుపోయినాయి. పకోడీ అయితే చాలా బాగుంది. చాలా చూడగానే మనకు నోరూరిపోతుంది, తినేయాలనిపించేస్తుంది. పకోడీ అనేది మనకి ఇలాగ ఎర్రగా వేగితేనే మనకి కరకరలాడతాయి, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నేనైతే గిన్నెలోకి అయితే వేసుకున్నాను. మిగిలిన కూడా వేసుకుంటున్నాను నేను.
లాస్ట్కి అయితే కరివేపాకు కూడా నేను వేపేసుకున్నాను. టేస్టీగా ఉండి. నానైతే వచ్చాడండి. మిల్లి మేకర్ల పకోడీ అయితే ఎలాగుందో టేస్ట్ చూసి చెప్తాడండి.
దీని మీద నిమ్మకాయ రసం పడింది, బాగా పులపులగా ఉంది,
ఉమ్.
మిల్ మేకర్ పకోడీ అయితే సూపర్ ఉన్నది. ఏమయ్య ఎలాగుంది?
బాగుంది.
మిల్ మన మా మన మా పకోడీ కన్నా ఇది బాగుందా అది బాగుందా?
మిల్లిమేకర్ మిల్లిమేకర్ పకోడీ బాగుంది. ఇదే బాగుంది నాకు.
మిల్ మేకర్ పకోడీ బాగుందా?
నిమ్మకాయ పిండి పుల్ల పుల్లగా ఉండి భలే ఉన్నాయా?
నిమ్మకాయ పిండిలో పుల్ల పుల్లగా ఉన్నాయి.
నిమ్మకాయలు కూడా ఏడుకున్నాయేమో, మంచి బాగున్నాయి.
పిల్లలు అయితే స్కూల్ నుండి వచ్చేసారండి. మా పిల్లలు అయితే రోజు ఏదైనా స్నాక్స్ వేయమ్మా, పకోడీ వేయమ్మా అంటున్నారు. అందుకని నేనైతే ఈ రోజు అయితే మిల్లి మేకర్ల పకోడీ అయితే వేసాను. మా పిల్లలు అయితే తిని ఎలాగుందో చెప్తారు. పెద్దోడా చిన్నోడా, మిల్లి మేకర్ల పకోడీ ఎలాగుందా?
అమ్మా. సూపర్గా ఉందమ్మా.
సూపర్ ఉందమ్మా. మిల్ మేకర్ పకోడీ చాలా బాగుందమ్మా.
బాగుందా? బాగుందా నానా?
సూపర్గా ఉందమ్మా.
పకోడీ ఎలాగుందా?
బాగుందమ్మా, బాగుంది.
బాగుందా?
మిల్ మేకర్ పకోడీ బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగుందా?
మా అమ్మ అయితే మిల్ మేకర్ పకోడీ సూపర్ చేసింది.
సూపర్ చేసింది మా అమ్మ అయితే మిల్ మేకర్ పకోడీ.